ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, సచివాలయం, వాలంటీర్ వ్యవస్థ ఇతర రాష్ట్రాలు కూడా అమలు చేయబోతున్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు balineni ప్రణీత్ రెడ్డి అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నాయకులు, కార్యకర్తలు అందరం కష్టపడి గెలిపే ధ్యేయంగా పనిచేద్దామని పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ప్రకాశం జిల్లా ఒంగోలులోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో నగర అధ్యక్షుడు కటారి శంకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు జంకె వెంకటరెడ్డి, నగర mayor Gangada Sujatha, HUDA chairman Singaraju Meenakumari, Vysya corporation chairman Kuppam Prasad తదితరులు హాజరయ్యారు. బర్త్డే కేక్ కట్ చేసి కార్యకర్తలకు, నాయకులకు పంచిపెట్టారు. ముఖ్యమంత్రి ఆయురారోగ్యాలతో పది కాలాల పాటు ఉండాలని నాయకులు ఆకాంక్షించారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత SC, st, bc వర్గాలకు సంక్షేమ పథకాలు అందించి వారి కళ్లల్లో వెలుగు నింపారని గుర్తు చేశారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. పక్క రాష్ట్రంలో ఒకటో తారీఖు చూసుకుంటే ఎంతో మంది పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారని, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాలంటీర్ల ఒకటో తేదీ డోరు కొట్టి మరీ తెల్లవారక ముందే పింఛన్లు అందిస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగర అధ్యక్షురాలు పల్లా అనురాధ, బైరెడ్డి అరుణ, బొప్పరాజు జ్యోతి, బీసీసీఎల్ అధ్యక్షుడు గోలి తిరుపతిరావు, మైనార్టీ శాఖ జిల్లా అధ్యక్షుడు జలీల్ ఖాన్, మండల అధ్యక్షుడు రాయపాటి అంకయ్య, మాజీ కౌన్సిలర్ బొమ్మినేని మురళి, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి వెళ్ళండి, కనిపిస్తారు. వెనక్కి వెళ్తే అందరం కనిపిస్తాం. కొంచెం మీరు ఆయన ఉండు ఇక్కడే.
అంటే కొంచెం సైడ్కి వస్తారా?
వెనక్కి జరగండి, వెనక్కి జరగండి అన్న. గట్టు అన్నా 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 బాబు అన్నా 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 వెంకటన్న.
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఒకటవ జన్మదిన శుభ సందర్భముగా జిల్లా తరపున వారికి శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలియజేస్తూ వారి యొక్క పరిపాలనలో S C, S T, B C, minority, అట్టడుగున పేదవారందరూ కూడా సంక్షేమ పథకాలు అందుకొని ఈరోజు ఆ లబ్ధిదారులందరూ కూడా మరలా జగన్ ముఖ్యమంత్రి రావాలి, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపించాలి, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిపించాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఈరోజు మన ప్రకాశం జిల్లాలో మన వాసన నేతృత్వంలో ఇక్కడ ఎనిమిది అసెంబ్లీ స్థానాలు, ఒక పార్లమెంటు స్థానము గెలిపించి జగనన్నకు అంకితం చేయవలసిందిగా మీ ద్వారా జిల్లా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాము. మరి ఈరోజు ఎక్కడ చూసినా అంతర్జాతీయ స్థాయిలో కూడా జగన్ చేసే కార్యక్రమాలు, వారు చేసే అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా బాగున్నాయని ప్ర ప్రధానమంత్రితో సహా ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు, అధికారులందరూ కూడా ఆంధ్రప్రదేశ్కు వచ్చి ఈ కార్యక్రమాలన్నీ కూడా వాలంటీర్ల వ్యవస్థ అయితేనేమి, సచివాలయం అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, ఈరోజు ఇవన్నీ కూడా మేము చెయ్యాలి, మా రాష్ట్రంలో కూడా ప్రజలందరికీ అందించాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఉన్నారు. అంటే జగన్ చేసే కార్యక్రమాలు మరి ఈరోజు ఎక్కడ పట్టినా కూడా ఒక మంచి కార్యక్రమాలు ప్రజలకు చేస్తున్నారు. అట్టడుగునున్న బీదవారిని కూడా పైకి తీసుకురావాలనే ఒక మంచి సంకల్పంతో ఉన్నారు. కాబట్టి ఈరోజు అందరం కలిసికట్టుగా రేపు రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి జగనన్నకు మద్దతిస్తూ ఈ జిల్లా తరపున మనమందరం కూడా అన్ని స్థానాలు గెలిపించి అంకితం చేయవలసిందిగా జిల్లా అధ్యక్షునిగా జిల్లా ప్రజలను, స్థానిక నాయకులను, కార్యకర్తలను అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జనం మెచ్చిన నాయకుడు, జనంలో నుంచి పుట్టిన నాయకుడు, జననేత జగనన్న యొక్క బర్త్డే సందర్భంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో, అలాగే మన జిల్లా అధ్యక్షులు జంకె వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో, మరి balineni శ్రీనివాసరెడ్డి గారి యొక్క వారసుడు మా యువ నాయకుడు అయినటువంటి ప్రణీత్ రెడ్డి గారి యొక్క మరి అధ్యక్షతన, అలాగే వారి యొక్క ముఖ్య అతిథులుగా అలా మా ఉడా చైర్మన్ గారు అందరూ కూడా వచ్చి మరి పెద్ద ఎత్తున ఇక్కడ వారికి భారీ కేక్ కట్ చేసి వారికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నందుకు వారి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే ఆయన పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్రలో జనాలందరినీ కూడా ఆయన మెప్పించి నాయకుడు అయ్యాడు, అలాగే సీఎం కూడా అయ్యారు. మరి ఈ రోజున వారు ఇచ్చినటువంటి పథకాలు అయితేనేమి, మరి sc st bc మైనార్టీకి ఇచ్చినటువంటి పట్టు అయితేనేమి, ఏదైనా సరే ముఖ్యంగా మహిళల పక్షాన వాళ్ళు ఉండి నడిపిస్తున్నటువంటి విధానం అయితేనేమి, ప్రజలందరూ కూడా అందరికీ కూడా అన్ని వర్గాల ప్రజల్ని కూడా మెప్పించగలిగిన ఏకైక నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మన గౌరవ సీఎం గారు. ఖచ్చితంగా వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, అలాగే ఇంకా మరిన్ని మరి స్థానాల్లో గెలుపొంది వారు ఏదైతే నూట డెబ్బై ఐదు సీట్లని మరి గెలుపొందని ఆశిస్తున్నారో ఆయన ఆశయం మేరకు మరి ప్రజలందరూ కూడా కష్టపడి పనిచేసి గెలిపించాలని, అలాగనే మరి యొక్క ఈ యొక్క ప్రకాశం జిల్లాలో గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మా ప్రీతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు శ్రీ balineni శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఎనిమిది సీట్లు కూడా గెలిపించాలని చెప్పి మరొకసారి ప్రజలందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఆయన ముందుగా ఆయన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే రెండు వేల నాలుగులో ఎట్లా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని రెండు సీఎంగా చేసి రెండు వేల తొమ్మిది ఎట్లా ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకొచ్చారో, జగన్ గారు అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లా గెలిపించారో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అట్లా గెలిపిస్తారని గంటా పరంగా చెప్తున్నాను. అంతేకాకుండా జగన్ గారు ఒక పెద్ద ఒక రోల్ మోడల్ అండి. ఆయన పెట్టిన సచివాలయం సిస్టమ్ అయినా, వాలంటీర్ సిస్టమ్ అయినా, కన్ఫామ్గా ఈ మాట చెప్తున్నాను, చూసుకోండి, అన్ని రాష్ట్రాలు కాపీ చేయబోతున్నారు. ఇది ఒక గ్రేట్ సిస్టమ్. ఇలా ఇప్పుడు ఒక హౌస్ డెలివరీ సిస్టమ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. తెలంగాణలో చూస్తే ఎవ్రీ ఫస్ట్కి చూస్తే ప్రతి ఒక్కరు పెన్షన్ కోసం పెద్ద క్యూ కడుతున్నారు ముసలి వాళ్ళందరూ. చాలా దారుణంగా ఉంది వాళ్ళ పరిస్థితి. సో కన్ఫామ్గా ఈ సిస్టమ్ ప్రతి స్టేట్ కాపీ చేయబోతుంది. అట్లాగే వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ బాగా కష్టపడి పనిచేయాలి. నెక్స్ట్ మన ప్రభుత్వం రావాలి. జై జగన్. Thank you.
ఈ రోజున మన రాష్ట్ర డైనమిక్ ముఖ్యమంత్రి వర్యులు ప్రజలందరి చేత ప్రేమగా పిలుచుకునే పిలిపించుకునే జగనన్నకు ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఇక్కడ ఒంగోలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులో మన ప్రియతమ నేత balineni శ్రీనివాసరెడ్డి గారి సూచన మేరకు మన యువ నాయకుడు ప్రణీత్ రెడ్డి గారి అధ్యక్షతన, అలాగే టౌన్ అధ్యక్షుడు కటారి శేఖర్ గారి అధ్యక్షతన, మరియు జంకే వెంకటరెడ్డి గారు, అలాగే మేయర్ గారు, నేను, పార్టీ శ్రేణులందరూ కూడా ఈ రోజున అత్యంత ఉత్సాహంతో కేక్ కట్ చేసి వారికి జన్మదిన వేడుక శుభాకాంక్షలు తెలియజేయటం జరిగింది. రాష్ట్రం మొత్తం కూడా, రాష్ట్రం వైపు దేశం మొత్తం కూడా ఎదురు చూసే చూసే విధంగా జగనన్న సంస్కరణలు తీసుకొచ్చిన విధానం, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, విద్యలో ఈ రోజున రాష్ట్ర పురోభివృద్ధి చెందటం, అలాగే వైద్యంలో పలు రకాలైన ఆరోగ్య సమస్యలన్నింటినీ చేసి ఆరోగ్యశ్రీని పెంపొందించటం, అట్లాగే మరిన్ని రోగాలకు కూడా, క్యాన్సర్ వంటి రోగాలకు కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వటం, మహిళల్ని సాధికారత వైపుగా అడుగులు వేయించటం, ఇటువంటి కారణాలు bc, sc, st మైనార్టీ వర్గాలకు కూడా వాళ్ళ అభివృద్ధి దిశగా ఆయన పథకాలు తీసుకురావటం ఏంది, సంక్షేమం తీసుకురావటం ఏంది మనం అందరం చూస్తున్నాం. ఈ రోజున రాష్ట్రం మొత్తం కూడా జగనన్న పరిపాలన మెచ్చి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వైపుగా దూసుకుపోతుంది. కాబట్టి ఈ రోజున ప్రజలందరూ కూడా, ప్రజలందరూ, పార్టీ శ్రేణులు, మహిళలు, ప్రతి ఒక్కళ్ళు కూడా జగనన్నే మా ముఖ్యమంత్రి అనే దిశగా why not one seventy ఫైవ్ని సాధించుకునే విధంగా ముందుకు వెళ్తున్నారని తెలియజేయడానికి సంతోషిస్తూ ఈ రోజున మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు జిల్లా పార్టీ ఆఫీస్లో మరి ఆయనకి అందరూ పార్టీ శ్రేణులందరూ మరి భారీ ఎత్తున కేక్ కట్ చేసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మరి balineni ప్రణీత్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు జంకే వెంకటరెడ్డి గారు, మేయర్ గారు, కూడా చైర్పర్సన్ గారు మరి ముఖ్య అతిథులుగా అటెండ్ అవ్వడం జరిగింది. దీన్ని మన balineni శ్రీనివాసరెడ్డి గారు గౌరవ ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాదాపు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు మరి పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో అనేక ఎన్నో సమస్యలను తెలుసుకొని అనేక వర్గాలు, అనేక రంగాల వారి దగ్గర మరి పేదలు, మరి మహిళలు, రైతులు వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే మరి రెండు పేజీలతో మేనిఫెస్టో ఏదైతే ఆయన అప్పుడు ప్రకటించాడో ప్రతిపక్షంలో, మరి ఈ రోజుకి దాదాపు నాలుగున్నర సంవత్సరానికి తొంభై ఎనిమిది పర్సెంట్ మరి నెరవేర్చిన ఘనత మరి ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రికి లేదు. మన ఆంధ్రప్రదేశ్ మన ముఖ్యమంత్రి గారే మరి ఆయన చేయటం జరిగింది. మరి దానికి మనందరం అతనికి ఎంతో రుణపడి ఉండాలి. అదేవిధంగా ఆయన మరి ఆరోగ్య సురక్ష అనేది మరి ప్రజలు ఎంతోమంది పేద మరి బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా బిలో పావర్టీలో దిగువ మధ్యతరగతి వారు ఒక ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోతే మరి హాస్పిటల్ పోయి చూపించుకునే స్తోమత కూడా లేని ఎంతోమంది పేదలు ఉంటారు. అటువంటి వారికి మరి ఏదైతే గాంధీజీ కళ్ళకన్నా మరి స్వరాజ్యం అదే సచివాలయ వ్యవస్థను పెట్టి వాలంటీర్ని ఒక యాభై ఏళ్ళకి ఒకళ్ళని పెట్టి వాలంటీర్ ద్వారా అదేవిధంగా నర్సుల ద్వారా మరి ఆరోగ్య సమస్యలు కూడా తెలుసుకొని వారికి ఇంటి దగ్గరికే ఆరోగ్యానికి సంబంధించిన వారికి ఏ సమస్య ఉన్నా కూడా వారికి ట్యాబ్లెట్లు ఏంటంటే, అదేవిధంగా అర్బన్ హెల్త్ కేర్ సెంటర్లను పెట్టి మరి ఎంతోమందికి మరి పేదలకి ఈరోజు మరి హెల్త్ విషయంలో కానీ, అదేవిధంగా మరి నాడు నేడు స్కూల్ విషయంలో మరి గతంలో ప్రభుత్వ పాఠశాల ఎలా ఉండే ఈరోజు మరి వేకెన్సీలు కూడా లేవు చేరటానికి. అటువంటి మరి మంచి మంచి పథకాలు, మంచి సంక్షేమ పథకాలు, మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ముఖ్యమంత్రిని మన రాబోయే కాలంలో కూడా మనం అందరం మరలా మరి ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే పేద బడుగు బలహీన వర్గాలకి, అదేవిధంగా అట్టడుగు ప్రజలకి ఎంతో మరి అందుబాటులో ఉంటారు, ఎంతో అండగా ఉంటారు. ఆయనకి మనం కూడా అండగా ఉండాలని తెలియజేస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారు birthday wish happy birthday to అన్న జగనన్న. మీరు నిండు నూరేళ్ళు ఆయుధ ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, ఎప్పుడు మీరే ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ స్టేట్కి మీరు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నామన్నా. బీసీ బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఈరోజు ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా అన్నింటిలోనూ బీసీలకి అండగా ఉండి బీసీల పట్ల పక్షపాతిగా నిలిచిన ఏకైక నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. బీసీలందరూ కూడా రేపు రాబోయే కాలంలో మీకు అండగా ఉంటారు. మీరు బీసీలకి ఏమేం చేస్తున్నారు, కార్పొరేషన్స్ ఇచ్చారు, అలాగనే చైర్మన్ పదవులు ఇచ్చారు, అలాగనే బీసీలకి అన్నింటిలో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించారు. కేంద్ర ప్రభుత్వానికి కూడా యాభై పర్సెంట్ రిజర్వేషన్ని ఇక్కడ తీర్మానం చేసి పంపించిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. కనుక రేపు రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి బీసీలు అండగా ఉండి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు బీసీలు అందరూ అండగా నిలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.